ఈ పిల్ల బచ్చాలకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఫ్రెండ్స్ ఎలా అయ్యారో ఈ వీడియోలో చూద్దాము. అయితే చూడండి, వీళ్ళందరూ సూపర్ ఎంజాయ్ చేశారు పార్క్లో. ఇది వైజాగ్లోనే మోస్ట్ విజిటెడ్ ప్లేస్. చూడండి, ఇది కుంభకోణం డిగ్రీ కాఫీ. కాఫీ చూడగానే మనసు అక్కడే ఆగిపోతుంది. మైకిల్ జాక్సన్ చెల్లెలు మాట. ఈరోజు మనం వైజాగ్లో ఉన్న మోస్ట్ విజిటెడ్ ప్లేస్ని చూడ్డానికి వెళ్తున్నాము. Let's go, మాతో పాటు మీరు కూడా రండి. ఇదిగో మా పిల్ల బ్యాచ్ అంతా స్టార్ట్ అయిపోయారు. ఈ పిల్ల బ్యాచ్కి మేము వెళ్ళిన ప్లేస్లో ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అమ్మాయిలు ఫ్రెండ్స్ అయ్యారు. ఈ పిల్ల బ్యాచ్తో వాళ్ళు ఎలా ఫ్రెండ్స్ అయ్యారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా మేము రెడీ అయిపోయాము. యాక్చువల్లీ మార్నింగ్ టిఫిన్ చేసేసి లంచ్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ అలా కుదరలేదు. లంచ్ తినేసి బయలుదేరిపోయాము. ఇంకా కార్ దగ్గరికి వెళ్తున్నాము. అయితే మేము ఈరోజు ఏ ప్లేస్కి వెళ్ళాము, అక్కడ జరిగిన మొత్తం ఆ ప్లేస్ని ఇంకా వీళ్ళు ఎంజాయ్ చేసింది అంతా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి మరి. అయితే ఆ ముందు వెళ్తుంది కదా, అదే టాటా కర్వ్ ఈవీ. పెద్దయ్యాక ఆ కార్ నాకు గిఫ్ట్గా ఇస్తుంది, నాకు కాదు మా వారికి గిఫ్ట్గా ఇస్తానని చెప్పింది మా అమ్మాయి ఈషా. నాకు కార్ డ్రైవింగ్ రాదు కాబట్టి నాకు స్కూటీ గిఫ్ట్గా ఇస్తానంది. లారీ ఏమో వాళ్ళ తమ్ముడికి ఇస్తుందంట. ఈ లారీ డ్రైవర్ అవ్వాలంట వాళ్ళ తమ్ముడు. అయితే గెస్ చేసారా మేము ఏ ప్లేస్కి వచ్చామో? మేము వైజాగ్లో ఉన్న హిల్ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ ఏంటో చాలా మందికి తెలుసు. వైజాగ్లో లేని వాళ్ళకి నేను చూపిస్తాను ఏ ప్లేస్కి వెళ్తున్నామో. అక్కడ ఆర్చ్ చూపించేస్తే మీకు తెలిసిపోతుంది మేము ఏ ప్లేస్కి వెళ్తున్నామో. ఇది ఒక పిల్లబచ్చ స్మాల్ పిక్నిక్ మాట, పిల్లల కోసమే వెళ్ళాము. అక్కడ వీళ్ళు చేసిన అల్లరికి మాకు హెడేక్, వాళ్ళకి ఆయాసం, నీరసం రెండు వచ్చేసాయి. కానీ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇగోండి ఫ్రీ బస్ కష్టాలు.
చాలా మంది జనాలు వెయిట్ చేస్తున్నారు బస్సు ఎక్కడానికి. సరదాగా నేను వీడియో తీసాను, అలా క్యాప్చర్ అయింది అది. అయితే అలా వెళ్తున్నాము. ఏమని చూడండి, ఇక్కడ ఈ టూరిస్ట్ ప్లేస్లకు వచ్చినప్పుడే ఇలాంటి చెట్లు అవి చూడగలుగుతున్నాం. నార్మల్గా ఎక్కడ ఉండట్లేదు మర్రి చెట్టు ఇవి, ఇలాంటి పెద్ద మర్రి చెట్లు. ఇంకా ఇప్పటికి ఇంకొక మినిట్లో తెలిసిపోతుంది మేము ఎక్కడికి వచ్చామో. ఇక్కడ కాఫీ బాగుంటుంది. అయితే మేము వచ్చేసాం కైలాసగిరి. కైలాసగిరిలోకి కార్స్ ఎంట్రీ ఉండదు, కార్స్ పార్క్ చేసేయాలి. పక్కన పార్క్ చేసి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. వెహికల్స్ ఏవి అలో చేయరు. లోపల చాలా కామ్గా పీస్ఫుల్గా ఉంటుంది పార్క్ లోపల. వీళ్ళు చూడండి, వీళ్ళు కార్ అంతా ఖాళీగా ఉన్నా కూడా డిక్కీలో కూర్చున్నారు, ఇంకా కొట్టుకుంటున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. నేను ఆపుతున్నా అనమాట, ఆపినా సరే కొట్టేసుకుంటున్నారు. వీడియో తీస్తున్నానని గట్టిగా కొట్టుకోవట్లేదు కానీ లేకపోతే కొట్టుకుంటున్నారు. అయ్యండి వచ్చేసాము. కార్ పార్క్ చేసి మా వారు కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు. మేము ఈ ఎంట్రన్స్లో కొంచెం వీళ్ళకి వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను. మీరందరూ కొంచెం డల్గా ఉన్నారు కదా, మా దేవాన్ష్ మిస్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళు కార్లో క్రాకర్స్, అంటే క్రాకర్స్ కాదు, లైట్గా కాకర పువ్వొత్తులు అవి చిన్నవి ఉంటాయి కదా, అవి ఉన్నాయి ఒక 2 బాక్సెస్ కాకర పువ్వొత్తులు అవి. అవి ఉంటే మ్యాచ్ బాక్స్ కూడా ఉంది. మ్యాచ్ బాక్స్ కాదు, ఇవి ఉంటాయి కదా స్టిక్స్, మ్యాచ్ బాక్స్ లాగా ఉండేవి క్రాకర్స్, అవి కార్లోనే దేవాన్ష్ వెలిగించాడనమాట. అప్పటికి మేము కారు స్టాప్ చేసేసాము, ఏసీ కూడా ఆగిపోయింది. అంటే ఒకవేళ ఏసీలో మ్యాచ్ బాక్స్ వెలిగిస్తే ఫైర్ అవుతుంది కదా, అందుకని భయపడి మా వారు దేవాన్ష్ని బాగా తిట్టారు. అందుకనే అందరూ సైలెంట్ అయిపోయారు. అందుకనే దేవాన్ష్ వీడియోలో కనిపించట్లేదు, అలిగాడనమాట. అయితే వాళ్ళు ఆడుకోవటానికి పార్క్కి వెళ్ళారు. నేనేమో వ్యూ అంతా చూస్తాను, వీడియో తీసి చూపిద్దామని నేను మళ్ళీ బ్యాక్ నడుచుకుంటా వెళ్ళి ఫస్ట్ నుంచి తీసుకొని వస్తున్నాను అనమాట. ఇది కైలాసగిరి ఆర్చ్, చాలా బాగుంటుంది. దానికి ఇటువైపు కుంభకోణం డిగ్రీ కాఫీ ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి ముందే అక్కడ మర్రి చెట్లు అవన్నీ ఉంటాయి. ఇటువైపు కార్ పార్క్ చేసుకోవటానికి ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి టికెట్ ప్రైస్ ఏమి ఉండదు, ఓన్లీ కార్ పార్కింగ్కే అమౌంట్ తీసుకుంటారు. ఇది చాలా రీజనబుల్గా ఉంటుంది, అమౌంట్ ఏం ఖర్చు అవ్వదు. సో లోపల కూడా చాలా బాగుంటుంది కైలాసగిరి హిల్. నార్మల్గా సగమే తిరిగేవాళ్ళం, ఇప్పుడు లోపలికి కూడా ఎంట్రన్స్ ఉంది, చాలా చూడొచ్చు ఇక్కడ.
చాలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ట్రీస్ మధ్య చాలా బాగుంటుంది. పిల్లలకు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. అయితే చూసేయండి మరి కైలాసగిరి. అంటే ఇది పిక్నిక్ స్పాట్ మాట. చాలా మంది ఫ్యామిలీ మొత్తం ఎక్కువ మంది ఫ్యామిలీ వచ్చి అక్కడ లంచ్ అది తెచ్చేసుకొని కూర్చొని పిక్నిక్ స్పాట్ లాగా ఉంది. ఇక్కడ అందరూ లంచ్ చేస్తున్నారు. అయితే అటువైపు పిక్నిక్ స్పాట్, ఇటువైపు పిల్లలకి ప్లే ఏరియా పార్క్ ఉందన్నమాట. నేను అక్కడ పిక్నిక్ స్పాట్లో వీడియో తీస్తే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, ప్రైవసీ అనేసి నేను ఇంకా ఆపేసి మా పిల్లల దగ్గరికి వచ్చేసాను. వీళ్ళు తెగ ఆడేసుకుంటున్నారు కింద మీద అయిపోయి. ఇది విశాఖ దర్శన టాయ్ ట్రైన్. దాన్ని మనం దానిలో నుంచి కూడా మొత్తం కైలాస హిల్ మొత్తం చూడొచ్చు. ఇదేమో డాప్లర్ వెదర్ రాడార్ స్టేషన్ అంట వైజాగ్కి. ఇక్కడ అన్ని సెల్ఫీ స్టిక్, యానిమల్ మాస్క్లు, సైకిల్స్, అన్ని టాయ్స్ ఉన్నాయి. బెలూన్స్, సన్ఫ్లవర్ బెలూన్స్ ఉన్నాయి. మీ చిన్నప్పుడు మీరు బెలూన్స్ కొనుక్కునేవారా? నా చిన్నప్పుడు అయితే ఇలాంటి బెలూన్స్ కాదు కానీ నార్మల్ బెలూన్ ఉండేది. అది 2 రూపీస్. నేను ఎక్కడికి వెళ్ళినా 2 రూపీస్ బెలూనే కొనుక్కునేదాన్ని. ఇంకా చాలా టాయ్స్, ఇంకా పానీపూరి, బేల్పూరి తినేదే అన్నీ ఉన్నాయి. ఈ ఈషాది ఫేవరెట్ టాయ్ మాట. చిన్నప్పుడు ప్రతి ఎక్కడ చూసినా కొనేసుకునేది స్లీపింగ్ బార్బీని. నిజంగానే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొనలేదు, అది గుర్తొచ్చి నేను తీసాను అనమాట. మొత్తానికి ఒక మొత్తం వ్యూ అంతా తీసాను. ఇక్కడ కప్స్ మీద పిక్చర్స్ ప్రింట్ చేసిస్తున్నారు కాఫీ మగ్స్ మీద. ఎప్పుడు అనుకుంటాను ప్రింట్ చేయించుకోవాలి ఒక ఫోటో అని, కానీ ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. ఇంకా ఈ పార్క్, అక్కడ ఒక పార్క్ చూసాం కదా, ఇది దానికన్నా కొంచెం పెద్ద పార్క్ పిల్లలు ఆడుకోవడానికి. చాలా ప్లే ఏరియా ఉంటుంది పార్క్, బాగా వర్త్. ఆ రోజు మేము వెళ్ళింది సండే కాబట్టి జనాలు బాగా ఉన్నారు. నార్మల్ డేస్లో అంత ఉండరు, కానీ ఉంటారు జనాలు. నార్మల్ డేస్లో ఇంతమంది ఉండరు. ఇక అక్కడ దాన్ని ఏమంటారు, అది జంప్ చేస్తారు కదా, అది మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈశాన్ ఎక్కించాము. ఈసారి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకని ఎక్కలేదు, వాళ్ళు ఎక్కించలేదు. అడిగారు కానీ అయితే అదంతా చూసుకొని వచ్చాక ఇది ఇక్కడ రౌండ్ రౌండ్ తిరుగుతున్నారు. నాకే కళ్ళు తిరుగుతుంటే.
అది ఇందాక చెప్పాను కదా విశాఖ దర్శన్ టాయ్ ట్రైన్ అని, ఇది చుట్టూ తిరిగి మేము మళ్ళీ వచ్చింది. అక్కడ కూర్చోకూడదండి, పిల్లలైనా పెద్దలైనా చూస్తే. ఎందుకంటే నేను నార్మల్గా ముందు కూర్చోవచ్చేమో అనుకున్నాను. కూర్చుంటే ఆ టాయ్ ట్రైన్కి సిమెంట్ దీనికి మధ్యలో కాళ్ళు ఉండిపోతాయి, అలా వెళ్ళదు. టాయ్ ట్రైన్ చాలా స్లోగానే వెళ్తుంది. అక్కడ మనం కూర్చున్న వాళ్ళు లేపేస్తారు. కానీ నాకు ఈ ట్రైన్ ట్రాక్ చూస్తే పాత సినిమాలు గుర్తొచ్చాయి. ఎక్కువ ట్రైన్ ట్రాక్లో పిల్లలు ఆడుకునేవి, అదే హీరో హీరోయిన్స్ చిన్నప్పుడు సీన్స్ ఉంటాయి కదా ట్రైన్ ట్రాక్లో, పాత మూవీస్లో, అవే గుర్తొచ్చింది నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. అంటే ఇప్పుడు సెల్ఫీ వీడియో టైం అన్నమాట. ఆడుకున్న వాళ్ళని కాసేపు కూర్చోబెట్టి వాటర్ అది ఇచ్చి వీడియో తీసుకుంటున్నాము. చూడండి వేరే వేరే వెరైటీ వెరైటీ పోజులు పెడుతున్నారు. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాము. వీళ్ళు గోడలు దూకేస్తున్నారు. అయితే మనుషులు కోతి నుంచి వచ్చారని నాకు అప్పుడప్పుడు మర్చిపోయినా వీళ్ళ వల్ల గుర్తొస్తుంది. ఆ టాయ్ అదే ఆ స్టాచ్యూ ఎంత భయంకరంగా ఉందో అసలు, అదేం పట్టించుకోకుండా దాని పక్కనే వెళ్ళి బోల్డ్ బోల్డ్ ఫోజులు పెట్టేసి వీడియో తీసేసుకుంటున్నారు. ఫొటోస్ తీసాను కూడా. అది నార్మల్గా చాలా ఇవి ఈ పార్క్ పెట్టిన కొత్తల్లో అక్కడ ఉన్న స్టాచ్యూస్ అన్నీ ఎలిఫెంట్తో సహా అన్నీ ఒరిజినల్గా అక్కడ వచ్చి ఆ ఎలిఫెంట్ అక్కడ నించుందా, మనిషి అక్కడ నించున్నారా అన్నట్టు అంత నేచురల్గా ఉండేది. దాన్ని స్పెషల్గా డిజైన్ చేయించారు. కానీ అది ఈ వెదర్కి రియాక్షన్ వచ్చి ఆ స్కిన్ అంతా అలా అయిపోయింది ఆ బొమ్మల స్టాచ్యూస్కి. ఇక్కడ పొట్టి స్పైడర్ మ్యాన్ ఉన్నారు. మేము ఈ పార్క్ని ఇది పెట్టిన కొత్తల్లో వెళ్ళి చూసినప్పుడు చాలా భయం వేసింది. కానీ ఇప్పుడు అంత భయంకరంగా లేదు, కొంచెం ఓల్డ్ అయింది. ఇది మా ఫ్రెండ్, మీ ఫ్రెండ్ కూడా, ఇవన్నీ మీ అసలైన ఫ్రెండ్ చూస్తుంది మా మమ్మీ వస్తుందా లేదా అని. నేనే అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాను. ఇవ్వండి బాబాయ్ గారు నించున్నారు. ఇవ్వండి ఇక్కడ స్కల్ ఏమో స్కెలిటన్ స్కల్ నోట్లో చేయబడుతుంది, అది కరిచేస్తే టీత్ వేలు ఊడిపోతుంది అని చెప్పా. మైకేల్ జాక్సన్ మా ఫ్రెండ్ వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను ఈ చీకటిగా ఉంది, ఆ సౌండ్స్కి నేను అడ్డంగా తీస్తున్నాను, నిలువుగా తీస్తున్నాను, అసలు వీడియో బాగా తీస్తున్నానా లేదో తెలీదు. వెనక నుంచి వీడియో ఈ కంగారుకి నేను వీడియో ఎలా తీసానో కూడా నాకు తెలీదు. ఇక్కడ చూడండి డైనోసార్ చూసి ఆ డైనోసార్ ఆ నాగిని స్నేక్ చూసి నాగిని డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళు. ఈ పార్క్ ఒకప్పుడు చాలా భయంకరంగా ఉండేది, ఈ స్నేక్ ఇంకా డైనోసార్ అవన్నీ. కానీ ఇప్పుడు ఓల్డ్ అయిపోయి భయం వేయట్లేదు. జస్ట్ మాత్రం పోతే ఈ కైలాసగిరి ఈ పార్క్లోకి వెళ్ళడానికి మాత్రం టికెట్ తీసుకున్నారు. ఎక్కువే, ఎంతో 250 ఎంత అయింది మొత్తం అందరికీ, 300. ఇవ్వండి తిరిగేశారు, ఆడేసుకున్నాము. ఇంకా ఆకలేసింది అందరికీ. మేము సమోసా, పిల్లలేమో ఎగ్ పఫ్ తిన్నారు. తినేసి ఇంకా ఎక్కడ తిన్నామో దానికి ఒక కొంచెం వీడియో తీసేసి అలా ముందుకెళ్ళిపోతే హార్స్ రైడ్ చేస్తున్నారు చాలామంది పిల్లలు. ఇది మొత్తం మామూలుగా మర్రి చెట్టు ఉందని నేను వీడియో తీసాను అనమాట. మర్రి చెట్టు చూస్తే నాకు, నేను ఆగిపోయి వీడియో తీస్తాను. నాకు కొంచెం చిన్నప్పుడు నుంచి మర్రి చెట్టు అంటే ఇష్టమో భయమో నాకు తెలీదు. మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తాను. అక్కడ ఒక first play area, second play area, third play area park మాట. పిల్లలకి 3 పార్క్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా లాస్ట్లో ఫస్ట్లో ఇంకా అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఉంది. రైడ్స్ ఉంటాయి కదా, ఏమంటారు అదే. అయితే ఇక్కడ నత్త ఉంది కదా, నత్త పైకి ఎక్కేసారు వీళ్ళందరూ. నేను మొత్తం అంతా కవర్ చేస్తున్నాను వీడియో కోసం. ఇది కొంచెం డేంజరస్, చిన్నపిల్లలు ఎక్కకూడదు, జారిపోతారు. చాలా ప్లెయిన్గా ఉంది, పడితే పళ్ళు ఇరిగిపోతాయి. పెద్దవాళ్ళు ఎక్కుతున్నారు, చిన్నపిల్లల్ని ఎక్కనివ్వలేదు నేను. ఆ తర్వాత ఇక్కడ అంతా ఆడేసుకున్నాక మేము కూడా స్లైడ్ చేసాము. కొంతమందికి వాటర్ కావాలి, కొంతమంది సుస్సు వెళ్ళాలి. అయితే ఆ కంగారులో ఉన్నారు. నేనైతే కంగారుగా వెళ్తున్నది సిటీ వ్యూ చూడడానికి. నేను ఎప్పుడూ చూడలేదు. నేను చాలాసార్లు కైలాసగిరి వచ్చాను కానీ ఈ టైంకి ఈ ప్లేస్లోకి ఎప్పుడు రాలేదు. మొత్తం సిటీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. అక్కడ కూర్చొని చాలాసేపు చూసాము. అదంతా క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే నా ఫోన్లో ప్లేస్ అదే జీబీ అయిపోయి వీడియో తీయడానికి అవ్వలేదు. అలాగే కొన్ని కొన్ని డిలీట్ చేసుకుంటూ మళ్ళీ కొన్ని కొన్ని క్లిప్లు తీసుకుంటూ వచ్చానమాట. అక్కడ అయిపోయాక ఇక్కడ శివాలయం దగ్గరకు వచ్చి నేను అదే దిశిత వాళ్ళ మదర్ కూడా కాసేపు కూర్చున్నాము అక్కడ శివాలయం దగ్గర. ఆ తర్వాత మళ్ళీ మా పిల్లలు అప్పటికే వేరే ప్లే ఏరియాకి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళని వెతుక్కుంటూ మేము కూడా వెళ్ళాము. ఇక్కడ శంకు చక్రాలు, నారాయణ బొట్టు కనిపించాయి. ఇవి మా ఇంటి దగ్గరికి కూడా కనిపిస్తాయి. ఏంటా చక్రాలు, నేను పెయింటింగ్ అనుకున్నాను కానీ కాదు, లైటింగ్ అది. నాకు అప్పుడు స్ట్రైక్ అయింది, ఇంటి దగ్గరికి కనబడతాయి కదా ఇవేనా అని. అయితే ఇక్కడేనండి మా అమ్మ మా పిల్లలకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ తగిలారు.
ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు ఎలా ఫ్రెండ్స్ అయ్యారో నాకు తెలీదు. మేము అక్కడ చాలాసేపు కూర్చొని మేము ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళందరూ తెగ ఆడేసుకుంటున్నారు. నేను ఇంకెలాగో వీడియోలో పెడదామనేసి నేను వాళ్ళని అడిగి క్యాప్చర్ చేశాను. వీడియో మా యూట్యూబ్లో పెడతాను, పర్వాలేదా అంటే పర్వాలేదు పెట్టక్క అని చెప్పారు ఆ పిల్లలు. వాళ్ళు కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చారు. వాళ్ళు చాలా బాగా కలిసిపోయారు. వాళ్ళ తెలుగు కూడా వెరైటీగా ఉంది, బాగా మాట్లాడుతున్నారు తెలుగు. అంటే వీళ్ళు ఆడారు, బాగా ఆడారు, కానీ ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ డౌన్ అయిపోయారు అన్నమాట. ముందు ఒక అమ్మాయి ఇంకా అలసిపోయి కూర్చుని పోయిన తర్వాత ఇంకొక అమ్మాయి, తర్వాత ఇంకొక అమ్మాయి, అలా అన్నమాట. ఒకరి తర్వాత ఒకరు వీళ్ళతో ఈ పిల్ల బ్యాచ్తో పరిగెట్టలేక ఇంకా చాలా బాగా నవ్వుకుంటా పడిపోయారు కూడా. ఆ క్లిప్ నేను డిలీట్ చేస్తాను, బాగోదు కదా అనేసి. వీళ్ళు తెగ ఆడుకున్నారు వీళ్ళ కొత్త ఫ్రెండ్స్తో. ఆల్రెడీ 2 వికెట్స్ డౌన్ అయిపోయాయి. ఒకరు ఇంకా డౌన్ అయిపోయాక వేరే ఒకరు, ఈ అమ్మాయి లాస్ట్లో పరిగెట్టింది బాగా. 2 వికెట్లు 3 వికెట్లు డౌన్ అయిపోయాక ఈ పిల్ల లాస్ట్లో మాట ఇంకా చాలాసేపు పరిగెట్టారు. దిశిత వాళ్ళ మదర్ హాయ్ చెప్తున్నారు వీడియోకి, దేవాంశ్. ఇంకా లాస్ట్కి మొత్తం పెద్ద వికెట్స్ అన్నీ డౌన్ అయిపోయాయి. ఈ అమ్మాయి ఒక్కతే లాస్ట్లో పరిగెట్టింది. అయితే గేమ్ అంతా అయిపోయాక ఇంకా సెల్ఫీ టైము, వాళ్ళు సెల్ఫీ తీసుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నాను. వాళ్ళని అడిగాను, నేను యూట్యూబ్ ఛానల్లో మీ వీడియో పెడతాను, మీరు ఆడుకున్నది పర్వాలేదా అని. పెట్టుకోక పర్వాలేదు, నో ప్రాబ్లం, మేము కూడా చూస్తాము అని మా ఛానల్ నేమ్ అడిగి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీరు కూడా మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా లాస్ట్లో కైలాస్ హిల్ అంటే కైలాసగిరి అంటేనే శివుడు పార్వతి బాగా ఫేమస్ ఇక్కడ.
ముందు నుంచి ఫేమస్, కానీ తర్వాత తర్వాత చాలా రెనోవేషన్స్ జరిగి ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా చేశారు ఇక్కడ. మొత్తం వాటర్ ఫౌంటైన్స్. నేను సైడ్ నుంచి వచ్చింది వీడియో తీశాను. ఇది ఇలా ఎదురుగా వెళ్తే ఇలా ఉంటుంది. ఫౌంటైన్స్, చిన్న ఫౌంటైన్, పెద్ద ఫౌంటైన్స్ అలా అన్ని దాటుకొని శివుడు పార్వతి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ కూడా చాలా బాగా ఫొటోస్ తీసుకోవచ్చు. నా వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thank you for.